అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రశ్నలు, మీ ప్రశ్నలకి బైబిల్ సమాధానాలు అనేటువంటి ఒక చక్కని కార్యక్రమాన్ని నేను ప్రారంభించాను. ఒక వీడియో చేసి పెట్టాను. దానికి కొంతమంది సహోదరులు చాలా మంచిదన్నా, మేము వేస్తున్న ప్రశ్నలకి సమాధానాలు తెలియచేయండి అంటూ కొంతమంది సహోదరులు నాకు మెసేజ్లు పెట్టారు. వీడియో కింద పెట్టారు, పర్సనల్ కూడా పెట్టారు. ఈరోజు ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేయటం కోసం నేను ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఒక సహోదరుడు అడిగారు, తన పేరు అవసరం లేదు కానీ ఒక సహోదరుడు అడిగారు, రెండు ప్రశ్నలు అడిగాడు. అందులో ఈరోజు ఒక ప్రశ్నకి నేను సమాధానం చెప్తున్నాను. ఆ మొదటి ప్రశ్న ఏంటంటే మొదటి ప్రశ్న ఏంటంటే చూద్దాము, మీ Boui వాళ్ళు యేసుక్రీస్తు పుట్టినవాడని చెప్తున్నారు, దీని గురించి మీరు నాకు వీడియో చేసి పెట్టండి సహోదరులని నన్ను అడిగారు. రెండో ప్రశ్న, తండ్రి చేత తండ్రి అయిన దేవుని చేత యేసుక్రీస్తు వారు భిక్షం ఎత్తుకున్నాడు అని ముష్టెత్తుకున్నాడా, ఈ విషయం నాకు క్లారిటీ ఇవ్వండి అంటూ రెండు ప్రశ్నలను నాకు పంపించారు సహోదరులు. తప్పనిసరిగా సహోదర, నీ పేరు నేను చెప్పట్లేదు కానీ నన్ను అడిగినందుకు నీకు తప్పనిసరిగా నేను సమాధానం ఇస్తాను. ఓకే, మొదటి ప్రశ్నకు సమాధానం నేను తర్వాత చెప్తాను, అది పెద్ద టాపిక్ కనుక మరొకసారి నేను మీకు క్లారిటీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. యేసుక్రీస్తు తండ్రి చే తండ్రి చేత తండ్రి దగ్గర భిక్షమెత్తుకున్నాడు అన్న ప్రశ్నకు నేను సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు మీకు ఒక షార్ట్ వీడియో నేను చూపిస్తాను చూడండి. ఈ రోజు నుంచే వైరల్ అవుతుంది అది. ప్రకాష్ గారు మీకు అందరికీ తెలుసు, చూడండి ఒకసారి.
వచనాలు చదువుతారమ్మా.
శరీరధారి అయి ఉన్న దినములలో
శరీరధారిగా ఉన్న దినములలో
మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి
మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి
ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున
భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
ఆయన అంగీకరింపబడెను.
ఆయన ఆయన ప్రార్థనలో ఆ తీరు, ఆ ప్రార్థన తీరు మీకేం అర్థమైంది?
ఆయన.
యాచన, యాచన అంటే తెలుసా? యాచన అంటే ఏమిటి? అడగడం కాదమ్మా, అడుక్కోవడం. అడగడం కాదమ్మా, అడగడం వేరు, అడుక్కోవడం వేరు. భిక్షాటన, భిక్షం ఎత్తుకోవడం.
ఎవరైనా? సాక్షాత్తు దేవుని కుమారుడు.
ఓకే, చూసారు కదా, ఈరోజు నుంచే వైరల్ అవుతుంది ఈ వీడియో. మా Boui జాయింట్ డైరెక్టర్ గారు doctor and professor Lazarus Prasannababu గారు ప్రభువుని గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారని, దైవదూషణ చేశారని చాలామంది చాలా వీడియోలు భౌభౌ యూనివర్సిటీ అని, పిచ్చగాల యూనివర్సిటీ అని, దైవదూషణ అని, అబ్బబ్బబ్బబ్బ రకరకాలుగా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు వీడియోలు పెట్టారు. మరి దీనికి ఏమంటారో చెప్పాలి. మరి వీడియోలు చేసిన వాళ్ళందరూ ప్రకాష్ గారిని ఏమంటారో మీరు చెప్పాలి. ఇక్కడ సందర్భం నిజంగా యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుణ్ణి భిక్షాటన చేశాడా అంటే భిక్షాటన చేసినట్టుగా కనపడుతుంది. యాచన అన్న పదానికి అర్థం కోవటమే. ఏమడుక్కున్నాడు ఆయన? నాకు అది కావాలి ఇది కావాలని అడగలేదు. తన్ను మరణముల నుంచి రక్షింపగల దేవునికి, మరణముల నుంచి రక్షింపగల దేవుడికి అని హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనంలో ఉంటుందండి. చూడండి ఒకసారి. తన్ను మరణం నుంచి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనను సమర్పించి, మరణం నుంచి తప్పించేవారు యెహోవానే, మరణం నుంచి తప్పించేవారు యెహోవానే గనుక తప్పించు ఆయన్ని యాచించు చాటన చేశాడు. ఒకానొక సందర్భంలో సందర్భోచిత వ్యాఖ్యానం చేసినప్పుడు రకంగా బిచ్చగాడిగా యేసు ప్రాణాన్ని కాపాడు యాచించాడు. కానొక సందర్భంలో ఈ సుందర్రావు గారి యొక్క తనయులు అన్నయ్య బాబు గారు మాట దాని గురించి ఎన్ని రకరకాల వైరల్ వీడియోస్, దైవదూషణ ఇంక ఏమి లేదు, ఇది మరణకరమైన పాపం అని ఒకరు రకరకాలుగా అబ్బబ్బబ్బ ఎలా దూషించాలో అలా దూషి. ఇది మీకు సబబా చెప్పండి? రైటా చెప్పండి? అవును, తండ్రి అయిన దేవుడి దగ్గర యేసు యాచించాడు, ప్రాణాన్ని కాపాడమని యాచించాడు, భిక్షాటన చేశాడు. నిజం. ఆయన కుమారుడై ఉండి కూడా ప్రాణ ప్రాణం కొరకు మరణం నుంచి తప్పించగల దేవుడికి తాను భిక్షాటన చేసినట్లుగా అర్థం బైబిల్లో.
ఏమండి కుమారుడు కదండి, తండ్రిని భిక్షాటన చేస్తాడండి. మరి ఇంతకు మీరు కుమారుడును ఒప్పుకుంటున్నారా? దేశంలో ఆయనతో సమానుడు, ఆయన కూడా ఆయన ఈయన ఇద్దరు సమానులే అనే కదా మీ భావన. కాబట్టి ఈయన ఆయన ఎలా ఒప్పుకుంటాడు అనేది మీ భావన. కానీ బైబిల్ ఏం చెప్తుంది? ఆయన కుమారుడయుండి, ఆయన కుమారుడయుండి ఆయన దగ్గర యాచన, కుమారుడే కారంతో అని కారంతో అడిగే అవకాశం కూడా ఉంది. అని ఆయన తన ప్రాణాన్ని రక్షించ మరణం నుంచి తప్పించగల దేవుడికి యాచన ప్రార్థనలు చేసి. ఈ వ్యాఖ్యానంలో తప్పే ఉంది చెప్పండి? ఈ వ్యాఖ్యానంలో తప్పే ఉంది. మరి ఒకవేళ తప్పని అనుకుంటే ఇగో ఇప్పుడు ఆ గంటల ప్రకాష్ గారిని కూడా ట్రోల్ చేయండి. మరి యేసుక్రీస్తును అన్నందుకు ఏదో అన్నాడని ఏమన్నాడు? ఉన్నదే కదా, అక్కడ ఉన్న పదాన్నే కదా చెప్పాడు ఆయన, అక్కడ ఉన్న పదాన్నే కదా చెప్పింది ఆయన, ఆయన చేసిందే కదా ఆయన చెప్పాడు. ఎందుకు ఇలా విరుచుకుపడ్డారు వీళ్ళంతా అని అంటే దేశం అండి, ఓర్వలేనితనం అండి. ఆకాశమంత ఎత్తులో కనపడుతున్న బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఓర్వలేక అవకాశం కోసం గుంటనక్కల్లా ఎదురు చూస్తున్న వాళ్ళందరూ ఈరోజు విరుచుకుపడుతున్నారండి. చూస్తున్నారు కదండి. ఒక ఆయన కళ్ళు లేని ఆయన పిచ్చగాల యూనివర్సిటీ అంటాడు, ఇంకొక ఆయన దైవదూషణ, ఏ ఆయన ఆయన ఉన్నాడుగా మార్నింగ్ స్టార్ లాగా మాట్లాడుతూ ఉంటాడు. ఆయన ఆయన ఎలాగ మాట్లాడతాడు? దైవదూషణ ఏటి? నిజంగా యేసుక్రీస్తును గురించి ఆయన జీవితంలో ఒక సందర్భాన్ని ఆయన సందర్భోచితంగా ఆయన చెబితే ఎందుకు ఇంతగా రభస చేశారు, ఇంతగా విరుచుకుపడ్డారు అంటే ద్వేషమండి, పగండి, ఓర్వలేనితనమండి వీళ్ళకి. బైబిల్ ఓపెన్ సిటీ ఓర్వలేనితనమండి. అందుకేనండి ఇలా రెచ్చిపోయారు. రెచ్చిపోయినా ఏం జరిగింది? ఏమీ జరగదు. ఏ ఒక్కరు మీ మాట వినలేదు. నాలుగు రోజులు రభస చేసి దగ్గరున్న పిల్లలు ఎవరు మీ వెనకాల ఫాలోయింగ్ వాళ్ళు మిమ్మల్ని ఫాలో అయ్యేటోళ్ళు ఒక్కరు లేరు. ఇలాంటి ఎన్నో ఆటుపోట్లు తట్టుకొని నిలబడింది బీఓయుఐ. ఎందుకంటే ఇది దేవుడి చేత ఏర్పరచబడింది, దేవుడి చేత ఏర్పరచబడింది, ఆయన స్థాపించాడు దాన్ని. దేవుడు నిలబెట్టగా పడగొట్టేవాడెవడు? మీరు పడగొడతారా? మీ వల్ల అవుతుందా? అంటే ఒకవేళ ప్రసన్న బాబు గారు, మా అన్నయ్య జాయింట్ డైరెక్టర్ గారు ఏమైనా తప్పుగా మాట్లాడారు అనుకుందాం, అంటున్నారు కదా మీరు, తప్పుగా మాట్లాడారు మీరు అంటున్నారు కదా. ఇప్పుడు ఒక వాక్యాన్ని మీకు నేను చూపిస్తాం చూపిస్తాను. పన్నెండో అధ్యాయం మత్తయి సువార్త ముప్పై ఒకటి ముప్పై రెండు నేను చదువుతున్నాను చూడండి. కాబట్టి నేను మీతో చెప్పున్నదేమనగా, మనుష్యుడు చేయు ప్రతి పాపమునకును దూషణకును వారు క్షమించబడును గాని ఆత్మ విషయమైన దూషణకు పాపక్షమాపణ లేదు. ఆత్మ విషయమైన దూషణకు పాపక్షమాపణ లేదు. మనుషులు చేసే ప్రతి పాపానికి దూషణకి క్షమాపణ ఉంది. ఆత్మ విషయమైనటువంటి దూషణకు పాపక్షమాపణ లేదు. మనుష్య కుమారుడిగా విరో మనుష్య కుమారుడికి విరోధముగా మాట్లాడువానికి మనుష్య కుమారుడికి విరోధముగా మాట్లాడిన వాడికి పాపక్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడు వారికి క్షమాపణ లేదు అన్నాడు చూడండి. పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడే వారికి క్షమాపణ లేదు. మనిషి కుమారుడికి వ్యతిరేకంగా విరోధంగా మాట్లాడితే క్షమాపణ ఉంది అన్న. ఈరోజు ఎంతమంది యేసుక్రీస్తు పుట్టలేదు, ఆయన తల్లిని దూషిస్తున్నారు, ఆయన దూషిస్తున్నారు. మనిషి కుమారుడు గురించి ఒకవేళ ఎవరైనా తప్పుగా అర్థం చేసుకొని మాట్లాడినా వారికి క్షమాభిక్ష ఉంది. ఇదే కదా బైబిల్లో మనం చూస్తాం. ఇది ఈ వాక్యాన్ని చదువుకొని కూడా తెలిసి కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు వీళ్ళంతా? యాచించాడు, ఒక రకంగా దేవుడి దగ్గర అడుక్కున్నాడు అని చెప్పాడు ఆయన. దానికి ఎంత ఎంత దూషణ చేస్తున్నారు ఎందుకు వీళ్ళు? ఒకవేళ ఆయన మాటల్లో ఏమైనా దోషం ఉంటే అది మనుష్య కుమారుడు గురించే గనుక క్షమాపణ ఉందని బైబిల్ చెప్పిందిగా, మీరెందుకు రెచ్చిపోతున్నారు ఎంతగానో? అంటే మీకు ద్వేషం, ప్రసాద్ బాబు గారు బైబిల్ ఓపెన్ సిటీ మీద ద్వేషం, మచ్చరం, వార్వలేనితనం. అందుకే బుద్ధిని బయట పెట్టుకున్నారు, బుద్ధిని బయట పెట్టుకున్నారు. కాబట్టి నాకు ప్రశ్న ఎవరైతే పంపించారో వారికి నేను రిక్వెస్ట్ అడిగారు, రకమైన వివరణ సరి అయినదేనా కాదా నన్ను అడిగారు తమ్ముడు. కాబట్టి ఆయన చెప్పిన ఆ సందర్భంలో హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం సందర్భంలో మాట, తన ప్రాణాన్ని కాపాడేవాడు దేవుడే కనుక యాచించాడు అన్న నిజం, దేవుడి దగ్గర తన ప్రాణాన్ని కాపాడు అన్నది నిజం అని బైబిల్ చెప్తున్న సత్యం పిల్లలారా. కాబట్టి ఆలోచించండి. ఓకే, వేరేలా అనుకోమాకండి. మరొక ప్రశ్నకు సమాధానం మరొక వీడియో ద్వారా అందిస్తాను. Thank you.